నమస్తే friends, welcome to AP News Hunt. సీఎంగా ఉన్న సమయంలో జై జగన్ అంటూ నినదించిన నేతలు అధికారం పోయిన తర్వాత పో జగన్ అంటున్నారట. సీఎంగా ఏం చేసినా కరెక్ట్ అంటూ వెనకేసుకొచ్చిన నాయకులు ప్రస్తుతం పార్టీలో ఉండలేమంటున్నారట. 2019 నుంచి 2024 మార్చి వరకు వైసీపీలో చేరేందుకు క్యూ కట్టిన నాయకులు ఇప్పుడు రాజకీయాలైనా వదిలేస్తాం కానీ వైసీపీలో ఉండలేమంటున్నారనే ప్రచారం జరుగుతుంది. వైసీపీలో ఉంటూ అధినేత అరాచక పాలనకు జై కొట్టి జగన్ చేసిన పొరపాట్లలో భాగస్వామ్యులైన నాయకులను చేర్చుకునేది లేదని ఇప్పటికే tdp, janasena స్పష్టం చేయడంతో వైసీపీలో కొందరు నాయకులు అయోమయంలో పడ్డారట. వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని భావిస్తున్న నేతలు పార్టీ మారదామంటే అవతల పార్టీలోకి నో ఎంట్రీ అంటూ ఉండటంతో ఎటూ తేల్చుకోలేకపోతున్నారట. మరికొందరు నేతలైతే రాజకీయ భవిష్యత్తు సంగతి తర్వాత మొదట వైసీపీ నుంచి దూరంగా ఉందామనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయగా మరికొద్ది రోజుల్లోనే ఓ ఎమ్మెల్సీ వైసీపీకి దూరమవుతున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇక విశాఖపట్నంలో కొందరు కార్పొరేటర్లు వైసీపీని వీడి tdp, జనసేనలో చేరిపోయారు. ఏలూరులోనూ కొందరు నేతలు వైసీపీకి రాజీనామా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్నికల తర్వాత చాలా మంది సీనియర్లు వైసీపీలో యాక్టివ్గా లేరనే ప్రచారం జరుగుతోంది. ఓటమి తర్వాత ప్రెస్ మీట్లు పెట్టినప్పటికీ ఆ తర్వాత పెద్దగా కనిపించడం లేదు. కొందరు జగన్ వ్యవహార శైలి నచ్చక దూరంగా ఉంటున్నారని, వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి ఫోన్లు వస్తున్నా సరిగ్గా స్పందించడం లేదనే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో కొందరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేశారు. మరికొందరు రాజీనామా చేసేందుకు రెడీగా ఉన్నారట. జిల్లా స్థాయి నేతలు మాత్రం వైసీపీకి గుడ్ బై చెప్పి స్థానిక నాయకుల సమక్షంలో వైసీపీ, జనసేనలో చేరుతున్నారు. మరోవైపు జగన్ తన క్యాడర్ పార్టీ వీడి వెళ్తున్న అంశంపై స్పందించకుండా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవనే ఒక అసత్య ప్రచారాన్ని తెరపైకి తెచ్చి పార్టీ మనుగడను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారనే చర్చ జరుగుతోంది. అధికారంలో ఉన్నప్పుడు జై కొడితే ఇదే తన జనబలం అనుకున్నారు వైసీపీ అధినేత జగన్. తన పార్టీ క్షేత్రస్థాయిలో ఎంతో బలంగా ఉందని, మరో 5 ఏళ్లు తనకు అధికారం గ్యారంటీ అంటూ జగన్ అంచనాలు వేశారు. కానీ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత వైసీపీ అధినేతతో పాటు ఆ పార్టీ నేతలంతా ఆశ్చర్యపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ అసలు బలం ఏమిటో జగన్ కు తెలిసొచ్చింది. తనకు ఉన్నది ప్రజాబలం కాదని, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేశాననే విషయం గుర్తొచ్చి ఉండాలి. మరోవైపు ఎన్నికల తర్వాత జగన్ 5 ఏళ్లు నమ్మిన కొందరు నాయకులు పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ చుట్టూ తిరిగిన నేతల జాడ ప్రస్తుతం కనిపించడం లేదు. ఇప్పటికైనా జగన్ తన పొరపాట్లు తెలుసుకుని ముందుకెళ్తారా లేదా తన పాత పద్ధతిని కొనసాగిస్తారా అనేది మాత్రం రానున్న రోజుల్లో వేచి చూడాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.